Mass TV news కి స్వాగతం. పెనుగొండ నియోజకవర్గంలో గోరంట్లలో రెడ్డి ఇంటికి మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి పోయి కాఫీ తాగేవాడు. రెడ్లపైనే కేసులు కట్టించిన వ్యక్తి ఎవరో తెలుసా? అలాంటి వ్యక్తికి ఇక్కడ అనంతపురం ఎంపీ టికెట్ ఇచ్చారు మాలగుండ్ల శంకర్నారాయణ. ఈ రోజు రెడ్డి సంఘాలు భగభగ మండుతున్నాయి. రెడ్డి సంఘం చంద్రమోహన్ రెడ్డి.
కుటుంబానికి అత్యంత ఆప్తులు వాళ్ళు. అలాంటి వ్యక్తులనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఆయన అంటే పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి, పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారు గోరంట్ల మండలంకి వస్తే ఆ కుటుంబం ఇంటికి పోయి మినిమం కాఫీ అన్నది తాగిపోయే వ్యక్తి ముఖ్యమంత్రి సమయంలో కూడా. అలాంటి వ్యక్తి ఆ బీసీ ఎమ్మెల్యేని గెలిపిస్తే, గెలిచిన తర్వాత అదే రెడ్లను, అలాంటి రెడ్లను ఒకరు కాదు ఇద్దరు కాదు, పెనుగొండ నియోజకవర్గంలో పాతిక మంది పైగా రెడ్లను అక్రమంగా జైల్లో పెట్టేశారు. దానికి సమాధానం సజ్జలు ఏం చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? మనం మాట్లాడాలనుకుంటే ఇలా అలా ఆ వ్యక్తి మళ్ళీ తీసుకొచ్చి అనంతపురం ఎంపీ సీట్ ఇచ్చినారు. ఇది వాస్తవం. ఇవన్నీ అంటే నేను చెప్తున్నా, వివరిస్తున్నా.